అందరికీ నమస్కారం. Welcome to our channel. ప్రస్తుత వ్యవసాయ సీజన్లో అటు తెలంగాణ అయితేనే ఇటు రాష్ట్రంలో కూడా యూరియా అనేది ఒక సమస్యగా ఉందని, యూరియా సరఫరా రైతులకు అవసరం మేరకు యూరియా లభించడం లేదని అటు ప్రతిపక్ష పార్టీకి చెందిన ప్రతిపక్ష పార్టీ వైపు నుంచి వినిపిస్తుంటే, ఇటు అధికార పార్టీ నుంచి ఈ మేరకు చర్యలకు ప్రాధాన్యమిస్తున్నట్లు పేర్కొంటున్నారు. తాజాగా సంబంధిత అధికారులు కూడా పాత్రికేయుల సమాచారంలో పేర్కొన్న మేరకు పేర్కొన్న మేరకు పరిశీలిస్తే గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది మామూలుగా ప్రతి ఏడాది మాదిరే ఈ ఏడాది కూడా యూరియా సరఫరా అనేది జరుగుతోందని, అయితే ఈ ఏడాది అవసరం కంటే కూడా ప్రాధా గత ఏడాదితో పోలిస్తే సాగుబడి ఎక్కువగా ఉన్న నేపథ్యంలో యూరియా ఎక్కువ అవసరం కనిపిస్తోందన్న సమాచారం ఇక్కడ మనం చెప్పుకోవాలి. అలాగే యూరియా సరఫరా కూడా అవసరం మేరకు అందుబాటులో ఉందని, అయితే కొంతమంది రైతులు భవిష్యత్తులో సమస్య వస్తుందేమో అని తమ తమకు అవసరం ఉన్నా లేకపోయినా కూడా తీసుకువెళ్ళి నిల్వ చేసుకుంటున్నారన్నది అధికారిక సమాచారంగా తెలుస్తోంది. కొంతమంది రైతులతో మాట్లాడినప్పుడు కూడా వారు కూడా యూరియా అనేది అవసరం మేరకు సరఫరా లేదని పేర్కొంటున్నారు. అయితే అధికారులు పేర్కొన్న సమాచారాన్ని వారి దృష్టికి తీసుకొచ్చినప్పుడు ఒక పాస్బుక్కు రెండు బస్తాలు యూరియా ఇస్తున్నారని అధికారులు పేర్కొన్నట్టే వారు కూడా కొంతమంది చెప్తున్నది ఏమంటే, కొంతమంది రైతులకు అవసరం లేకపోయిన వారు కూడా యూరియాను తీసుకెళ్ళి తీసుకోవడం జరుగుతుందని చెబుతున్నారు. ఈ నేపథ్యంలోనే తాజాగా తొమ్మిదవ తేదీ వైకాపా ఆధ్వర్యంలో నిరసన ఈ సమస్యను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్ళే కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నారు. మరి ఏదేమైనా కూడా అటు అధికార పార్టీ పేర్కొంటున్నట్టుగా ఇటు ప్రతిపక్ష పార్టీ పేర్కొంటున్నట్టుగా ఆ వివరాలను పక్కన పెడితే ప్రస్తుతం యూరియా అవసరం ఖచ్చితంగా రైతుల అవసరం మేరకు అందుబాటులోకి వస్తే బాగుంటుంది.